శ్రీమాతా శ్రీమహారాజ్ఞీ శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యతా.
శ్రీమాత శ్రీ అక్షరం సకారము రకారము ఈ కారముల కలయిక. అనగా లక్ష్మీదేవి యొక్క ఇచ్ఛాశక్తి, సరస్వతీదేవి యొక్క జ్ఞానశక్తి, పార్వతీదేవి యొక్క క్రియాశక్తుల కలయిక. శ్రీమాత అనగా ఈ ముగ్గురు తల్లులకు తల్లి అయిన జగన్మాత అని అర్థము. ముగురమ్మల మూలపుటమ్మ. శ్రీ మహారాజ్ఞి శుభకరమైన లేక శ్రేయస్కరమైన గొప్పదైన పరిపాలకురాలు. సకల ప్రాణికోటిని సకల భువనాలను అత్యంత దక్షతతో పరిపాలించే తల్లి. శ్రీమత్ సింహాసనేశ్వరి శోభతో కూడి సర్వ జగత్ పరిపాలన చేయుటకు ఉన్నతమైన ఆసనమును అధిష్ఠించిన తల్లి. సింహమును అధిష్ఠించి మహిషాసురుణ్ణి వధించినప్పటి నుంచి లలితాదేవికి సింహాసనేశ్వరి, మహిషాగ్ని అని పేర్లు వచ్చాయి. మనలోని పాశవిక హింసాత్మిక లక్షణాలకి సంకేతం సింహం. వీటిని శమింపచేయునది సింహాసనేశ్వరి. చిదగ్నికుండ సంభూత చైతన్యమనడి అగ్నికుండము నుండి ఉదయించినది. భండుడు అనే రాక్షసుని సంహారం కోసం దేవతలు హోమగుండం తయారు చేసి దాని యందు వారి శరీర భాగాలను సమర్పించారు. అప్పుడు హోమగుండం నుంచి అమ్మవారు ప్రకటితమై రాక్షస సంహారం చేసింది. అందువలన చిదగ్నికుండ సంభూత. మనసు, బుద్ధి, క్రియలను త్రిభుజముగా వాటి మధ్య బిందువును చైతన్య రూపముగా ధ్యానించిన ఆ దేవి మనయందు ఉదయించును. దేవకార్య సముద్యత దేవతల కార్యమునకై ఆవిర్భవించినది. భండాసురుడు, మహిషాసురుడు మొదలైన రాక్షసులను సంహరించి దేవతా కార్యనిర్వహణయందు విఘ్నాలు తొలగించుటకు అనేక పేర్లతో అవతరించిన తల్లి. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని సాధకులకు అందించు దేవి.
శ్రీమాతా శ్రీమహారాజ్ఞీ శ్రీమత్సింహాసనేశ్వరీ చిదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యతా.